ఒక్క కార్యక్రమం కూడా ఎక్కడా జరిగినటువంటి సందర్భం లేదు. ఇటువంటి సమయంలో ప్రజల తరపున పోరాటం చేయడం కోసం, కార్యకర్తలకు అండగా ఉండడం కోసం, మరి అందరికీ కూడా చేరువలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ సబ్బవరంలో ఇరువాడ పంచాయతీ సమీపంలో మరి ఒక నూతనంగా పెందుర్తి నియోజక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలి అని చెప్పి మరి నిర్ణయం తీసుకోవడం, దీనికి సంబంధించి మరి గౌరవ పెద్దలందరితో కూడా మాట్లాడినప్పుడు గౌరవ పెద్దలు శాసనసభ శాసన మండలి ప్రతిపక్ష నాయకులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు, పిఏసీ మెంబర్ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి బూడి ముత్యాలనాయుడు గారు, అలాగే అనకాపల్లి పార్లమెంట్ సమన్వయకర్త అయినటువంటి ధర్మశ్రీ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం, మేమందరం కూడా వస్తాం, మా ఆశీస్సులు ఉంటాయని చెప్పి చెప్పిన తర్వాత మరి ఎల్లుండు అంటే మే నాలుగో తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి మరి కార్యక్రమం అనేటువంటిది ప్రారంభం పడుతుంది. సుమారుగా నాలుగు గంటల సమయంలో జోడుగుళ్ళు జంక్షన్ దగ్గర మరి వచ్చినటువంటి ముఖ్య అతిథులందరినీ కూడా రిసీవ్ చేసుకొని అక్కడ నుంచి ఒక భారీ భారీ బైక్ ర్యాలీ ద్వారా మరి వాళ్ళందరినీ కూడా ఇక్కడి వరకు కూడా కార్యాలయం వరకు తీసుకొచ్చిన తర్వాత కార్యాలయం ప్రారంభించుకొని ముఖ్య కార్యకర్తలందరితోని కూడా ఒక బహిరంగ సభ కూడా మరి కార్యాలయం ప్రాంగణంలోనే జరుగుతుంది. దీనికి మరి ప్రతి ఒక్కరూ కూడా మీ చేయి చేయి అందించి మీ సహకారాన్ని అందించి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త, అభిమానులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఏదైతే మా అందరి ధ్యేయం ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ధ్యేయం కూడా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఆయన మాటలే శిరోధార్యంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరీ మరీ నేను హృదయపూర్వకంగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. దయచేసి నమస్కారం. ఏదైతే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా సంవత్సర కాలం పూర్తవుతుంది, నెల రెండు నెలలు అటు ఇటుగా ఒక సంవత్సరం ఒక నెల రోజులు తేడా. అయితే ఏవైతే ముఖ్యంగా సూపర్ సిక్స్ అనేటువంటి హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం అన్నటువంటి పక్కన పెడితే పూర్తిగా కక్ష సాధింపు చర్యలు, లేంటే ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలి అనేటువంటి ఒక భయభ్రాంతులు చేసేటువంటి కార్యక్రమాల్ని మనందరం కూడా చూస్తున్నాం. అయితే మనం కూడా కాస్త సమయం ఇవ్వాలి. ఒక నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉన్నటువంటి వనరులు కానీ నిధులను కానీ సర్దుబాటు చేసుకొని